తీరా చూస్తే ఆ రమణ్ డైరెక్ట్ మండపానికి పోలీసులను తీసుకొని వచ్చి అమ్మాయిని తీసుకొని పోయాడు. ఏదో ముందే చెప్పుంటే పాపం ఆ పెళ్లి శ్మశానంలో కొత్త కుండ ఉంది. ఇక్కడ కోయిలమ్మలకి చుట్టూ నీళ్లు, కుండలో నీళ్లు పోసి వెనకాల పేగుతో వచ్చింది నీరు కాదు. ఈ నీటి ద్వారా కోయిలకు ఇచ్చే సందేశం ఏంటంటే, నాన్న నేనేదో చేశాను, నీకు నాకు సంబంధం లేదు, దయచేసి పైకి వెళ్ళిపో. ఇంకా ముందుకు నేను పట్టుకుని వేలాడకని చెప్పి చెబుతున్నాడు. అక్కడ మంత్రాలు ఉంటాయి. అప్పటికి ఆ ప్రాణిలో ప్రాణం ఉంటుంది, దహనం చేసే వరకు ప్రాణం పోతుంది. ఇంకా సమయానికి ఇంకా ఒక ప్రాణం అందులో దహనం అయిపోతుంటే వెళ్ళిపోతుంది, కంగారు పడి వెళ్ళిపోతుంది. అదేమిటి ఆ దేహం తగలబడిపోతుంది. ఈశాన్యంలో కొత్త కుండ ఉంది. ఇక్కడ.
ఇట్రా ఒకసారి.
పని చేస్తున్నా. పని చేస్తున్నా.
ఏం పని చేస్తున్నావు? హాయ్ చెప్పలకు.
గడ్డిలో పని.
హాయ్ అను.
గడ్డిలో పని చేస్తున్నా. అమ్మా, అమ్మ, ఒక మామిడి చెట్టు కాతరా అట్లనే ఉంటుందా? ఇది తెంపావా? ఈ ఆకులు తెంపి అలా పెట్టి పెట్టి చెట్టుని పెట్టి.
శ్రేయాంశు, శ్రేయా, ఒకసారి హాయ్ చెప్పి.
చెట్టు పెట్టుతా.
ఏం చెట్టు పెడుతున్నావు?
కంగాల చెట్టు.
ఏం చెట్టు?
చెట్టు.
స్కూల్కి పోతావా రేపు?
పోతా.
పోతావా?
పోను.
పోవా? ఎందుకు?
పోవా స్కూల్కి?
ఇది మట్టేసి, మట్టేసినాక ఇది మట్టేసిన, మట్టేస్తా, ఇది మట్టేస్తా.
స్కూల్కి పోవా? స్కూల్కి పోవా? ఒకసారి పాట పాడవా? ఉయ్యాలైనా జంపలైనా పాట పాడవా?
ఇలా కట్టబట్టి అంట.
ఉయ్యాలైనా జంపలైనా పాట పాడవా శ్రేయాంశు? చాక్లెట్ ఇస్తా.
ఇయ్యాలైనా
పాడు.
ఇయ్యాలైనా ఇది బండరారా.
పాట పాడు, చాక్లెట్ ఇస్తా, డైరీ మిల్క్ ఇస్తా.
ఇయ్యాలైనా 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 చెంపాలైనా చెట్లు ఎట్టుదా?
ఫుల్ ఫుల్ సాంగ్ పాడు.
చెట్లు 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 ఉంటుందా?
గిటు. ఏయ్. హాయ్ అప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఒకసారి.
ముందట పెట్టిన చెట్లు మొత్తం.
శ్రేయాంశు, గిటు, ఒకసారి పాట పాడు. ఉయ్యాలైనా జంపాలైనా చాక్లెట్ ఇస్తా.
ఇయ్యాలైనా చెంపాలైనా నీతోనే మరి మురియమోనల పుట్టించాడు.
ఉమ్, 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 ఉమ్.
చాలా
పుట్టించారు. మళ్ళా చెప్పు.
చాలా.
పుట్టించారు.
సీతారాములని లోకం స్వయం స్వయం అనే
ఆ, ఆ, ఆ. తర్వాత?
మళ్ళీ పాట.
మళ్ళా పాట పాడు.
కొమ్మలు నన్ను నీకు
ఏబీసీలు చెప్పు.
నన్ను నీకు.
స్కూల్ కొంగానే ఎట్లా ఏడిచినావు వ్యాన్లు ఎక్కినాక? గిటు, ఇలా వ్యాన్లు ఎక్కినాక ఎట్లా ఏడిచినావు చెప్పు ఒకసారి.
పోరా.
ఆ?
పోరా.
ఆయమ్మని ఎట్లా గిచ్చినావురా? చూపి ఒకసారి ఎట్లా గిచ్చినావు ఆయమ్మని? ఎట్లా గిచ్చుతారా? చిట్టు చిలకమ్మ చెప్పావు ఒక్కసారి.
అమ్మ అమ్మ కొట్టి
ఉమ్, ఉమ్.
తోటకనావా పండుగ కావా పుట్లాతో కుట్టుకున్నావా.
Butterfly butterfly.
Butterfly, where are you going? Out tonight.
A for ఏంటిది?
Ball.
A for ఏంటిది?
Ball.
A for ఏంటిది?
అదే
ఏ ఫర్ చెప్పు. ఏ ఫర్ ఏంటిది?
A for.
ఒక బొగ్గు వేసుకుంటా, ఒకటే బొగ్గు వచ్చిందా? తెచ్చుకోవాలా?
తెచ్చుకోవద్దు, నేను మాట్లాడని నీతోటి బొగ్గు తెచ్చుకుంటే.
తాత పేరు
ఎవరి పేరు రత్తావు?
నీ పేరు?
ఏమని రత్తావు?
శ్యాంచట.
నా పేరు శ్రీయాంశ్ కాదు కదా.
నువ్వు రాయి.
నాకు రాదు. నువ్వు ఉయ్యాలని జంపాలన్న పాట మంచివాడు రాత్తా. మంచివాడు ఒకసారి.
ఉయ్యాలైన
మంచిగా పాడు.
చంపాల.
చెప్పు. ఏ ఫర్ ఏంటో చెప్పవా?
ఎప్పుడు?
ఏ ఫర్ బాల్ కాదు, A for apple. B for ఏంటిది?
నా పేరు ఆపిల్.
అది ఆపిలా? టీచర్ ఏమన్నా చెప్పు ఒకసారి. నిన్ను నువ్వు ఆయమ్మని ఎట్లకిచ్చినావు?
ఒక ఆకులు పెట్టుదా, ఇంకో ఆకులు పెట్టుదా, పెత్తనా?
నేను రేపు స్కూల్కి పంపిస్తా నిన్ను మరి.
పంపిస్తా నేను మరి.
నిన్ను పంపిస్తా నేను.
దా దా దా.
అన్నం చదువు ఎట్లా?
ఏయ్ రా. ఏ ఊరు?
మా పెళ్ళి.
శాంతినగరా?
మరిపెళ్ళి కాదురా నీది. మరిపెళ్ళా కాదు.
ఏ ఊర్రా?
మా పెళ్ళి, మా పెళ్ళి, మా పెళ్ళి.
మరి పీక్ అదే మరిపెల్లి కవి మరిపెల్లి కాదురా, ఎటు
మరిపెళ్ళి కాదు.
మా మత్తిరి.
అనుపురం. అనుపురం.
అంపురం.
ఆ.
నువ్వెవరు?
నీ ఊర్రా?
శమంతోటం.
అనుపురమా? కుమ్మరోళ్ళా?
కుమ్మరం నుండి.
మీరు ఏమిటోళ్ళరా?
కుమ్మరం కుమ్మరం నుండి అంపురం.
కుమ్మరోళ్ళు కాదు, కుమ్మరోళ్ళు. కుమ్మరోళ్ళు.
కుమ్మరోళ్ళని అనుపురం ఏందిరా?
దా, పోతున్నా, నేను పోతున్నా, బయట పోతున్నా.
What is your name? Shriyanshu. Shriyanshu, నీ పేరేంటి చెప్పు, మంచిగా చెప్పు.
Siyaj.
My name is Shriyansh అని చెప్పు.
My name Siyaj.
ఒకసారి ఇటు చూడు. వ్యాన్లో వాళ్ళు కూర్చున్న పెట్టుకున్నారు నిన్ను. ఎట్లా ఏడిచినావు వ్యాన్లో? ఒకసారి చూపి, ఏడ్చి చూపి.
తర్వాత ఇది బాది కలద ఒకటి బాది.
అయ్యో, నీకు భవ్యకి ఇష్టమా, హనక్కి ఇష్టమా?
భయకానక్క.
డాడీ, నువ్వు,
ఉమ్, ఆ. నేను అందరిని అడగలే, భవ్యకి ఇష్టమా అనక్కి ఇష్టమా అని అడిగిన గంతే.
అక్క, భయ్యక్క, అన్నయ్య,
అందరు కాదు, ఓలో ఒక్కళ్ళ పేరే చెప్పు.
అన్నయ్య,
అందరి పేరు కాదు, ఒక్కళ్ళ పేరే చెప్పాలి.
భయక్క పేరు, భయక్క పేరు, అనక్క పేరు, అనక్క పేరు, భయక్క పేరు, అనక్క పేరు, అనక్క పేరు.
శ్రీయాంశు, మనకు అంబలు ఉన్నాయా? శ్రీయాంశు, అంబల పాలు పిండుతావా నువ్వు?
చెట్టు వచ్చినాక పోతా.
ఎటు పోతావు?
200292.
బుద్ధ బుద్ధ పెట్టుతున్నా చెట్టు,
అదేం చెట్టు మరి?
కంగుల చెట్టు,
ఒక్క నిమిషం.
కాదు, మ్యాంగో చెట్టు.
మంగ చెట్టు.
మరి కాస్తాయా మ్యాంగోస్? కాస్తాయా? కూరగాయలు ఎట్లా అమ్ముకొస్తావు నువ్వు?
కూరగాయలు, చేపట్ట, బెండకాయలు అంట.
వాళ్ళు ఇస్తారా? ఫ్రిడ్జ్ వాళ్ళు ఫోన్ నెంబర్ ఇస్తారా సార్ మీరు? అది
కూరగాయల షాపత్తు ఉంటుందా? కూరగాయలు ఏమేమి ఉంటాయి చెప్పు, పేర్లు చెప్పు.
ఒకటి
కూరగాయలలో ఏమేమి ఉంటాయి
గివి
చూపిస్తా కానీ కూరగాయలలో ఏమేమి ఉంటాయి చెప్పు. వెజిటేబుల్స్
డబుల్ డబుల్తోని కూర్చుంటాయి, కూర్చుంటాయి, అన్నీ ఉంటాయి.
ఇప్పుడు వీళ్ళది
చెప్పు, వెజిటేబుల్స్ నేమ్స్ చెప్పు. మీ మమ్మీ ఏం కూర వండింది ఇవాళ?
అప్పుడు గడికి పోలేమా
ఏడికి పోయినాం?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మల ఇంటికి ఏం చేసినావు?
దేవుణ్ణి కూర్చుని ఇంకేమంటే చోప
డ్యాన్స్ ఎట్లా చేసినావు నువ్వు? పాట పాడు.
అప్పుడు చికెటైనాక డాన్స్ చేసిన.
ఎప్పుడు?
గల్ల రాలేరా?
ఎవరు?
కళ్ళు తినేటోళ్ళు
గల్లంటే ఎవరు?
ఇట్లే ఇస్తారు సార్, ఏమవసరం లేదు డిఎస్
పతంగాళ్ళు
ఎవరు?
అంటే వాళ్ళకి పంపించింది అయితే
పతంగాళ్ళు రాలేరా? కలేసిన
ఎట్లా చేసినావు? ఏం పాట మీద చేసినావు?
వాళ్ళకు పంపించింది మనకి ఫిక్స్
కలామా కలామా.
నీకేం పాటలు వచ్చు? పాటలు పాడు.
చెట్టు పెట్టిన బనానా చెట్టు.
అంటే వాళ్ళు ఇప్పుడు డేట్ ఇస్తారు కదా సార్.
బనానా చెట్టు అది? బనానాలు కాస్తాయా? అమ్ముతావా? ఎట్లా అమ్ముకొస్తావు?
పనక పన
అంటే వాళ్ళు మీరు ఇస్తేనే వాళ్ళకు వాళ్ళు రెడీ చేస్తారు.
అమ్మ
బుక్ ఏడేసినావు?
గల
ఏడా లెంకు మరి.
లంగుతాం.
నేను మాట్లాడాలనుకుంటాను అట్లనుకో లెంకు.